హాయ్ ఫ్రెండ్స్, నా పేరు లక్ష్మి, నేను చౌటప్పల్లో ఉంటున్నాను. నేను వచ్చేసేసి సన్నెడ్జ్ కంపెనీలో పార్ట్ టైమ్గా జాబ్ చేస్తున్నాను అనమాట. పార్ట్ టైం జాబ్ చేసుకుంటూ అగ్రికల్చర్ గురించి అయితే మీకు అవగాహన ఇద్దామని ఈ వీడియో చేయడం జరుగుతుంది. అవగాహనగా తెలుసుకోవాలనుకున్న వాళ్ళు మనం వచ్చేసి ఈరోజు కంపెనీలో neem oil అనేది ఉందన్నమాట. ఈ neem oil processed oil అనమాట. ఇది చ కొమ్మ, పువ్వు, గింజలతో తయారు చేయబడి ఉంటుంది అనమాట. ఇది అన్ని రకాల పంటలకైనా వాడుకోవచ్చు అనమాట. మనం ఇన్ కేసు పత్తి, వరి అనే కదా ఏ పంటకైనా, కూరగాయలకైనా, మొక్కజొన్నకైనా, మిరపకైనా, పత్తికైనా, కూరగాయలకి, టమాటా, బ ప్రతి పంటకి వాడుకోవచ్చు అనమాట. ఇది ఇది ఏం చేస్తుంది అంటే మనకి దోమను అనేది మొక్క మీద వాలకుండా చేస్తుంది అనమాట. దీన్ని మనం ముందుగానే స్ప్రే చేసుకున్నామనంటే మనకి పంట నుంచి తెగుళ్ళ నుంచి కాపాడుకోవచ్చు అనమాట. ఏ తెగుళ్ళ నుంచి అయినా కాపాడుకోవచ్చు. మనకు మొక్క అనేది ఈ నీ neem oil అనేది మొక్కని లేయర్గా ఏర్పరచుకుంటుంది అనమాట. మొక్క ఆకు మీద ఒక లేయర్గా ఏర్పడి ఆ మొక్క వాలినప్పుడు ఆ మొక్కకు అనేది ఈ ఘాటుకు అనేది ఆ మొక్క అనేది పురుగు అనేది వాలదనమాట. పురుగు కానీ దోమ కానీ ఏమైనా కాండం తొలిచే పురుగులు కానీ ఏ పురుగులు ఏ దోమ వాలదనమాట. మనం ఫస్ట్ నుంచి వాడుకుంటే మన పంటని ఆదాయం తగ్ ఆదాయం తగ్గించుకోవచ్చు, పెట్టు సారీ పెట్టుబడి తగ్గిద్ది, ఆదాయం పెంచుకోవచ్చు అనమాట. మనము పెట్టుబడి తగ్గితే ఆదాయం ఆటోమేటిక్గా వస్తుంది. ప్లస్ ఆర్గానిక్గా ఉంటుంది అనమాట. మనకి వేప నూనెతో మన పెద్దల నుంచి తెలుసు మనకి వేప అనేది యాంటీబయాటిక్గా పనిచేస్తుంది అని బట్టి యాంటీబయాటిక్గా పనిచేస్తుంది కాబట్టి ఇది మన మొక్కలకి, మనుషులకే కాదు మన మొక్కలకు కూడా పనిచేస్తుంది అనమాట. ఈ neem oil వాడుకుంటే మీ పంటల్ని సురక్షితంగా, మీ నేలను సురక్షితంగా ఉంచుకోవాలనుకున్నప్పుడు మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఏ పంటకైనా వాడొచ్చండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఈ నెంబర్కి కాల్ చేయండి.